హాయ్ వ్యూయర్స్, మన భారతదేశ ఆర్థిక వ్యవస్థకి ఒక గేమ్ చేంజర్ లాంటి వ్యక్తి Sri Manmohan Singh గారు. ఆయన ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు కానీ, ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు కానీ మన ఆర్థిక వ్యవస్థ చాలా ఫాస్ట్గా డెవలప్ అవ్వడం మొదలెట్టింది. ఆయన పివి నరసింహ గారి టైంలో ఆర్థిక మంత్రిగా ఉన్నప్పుడు రెండు మూడు శాతం ఉన్న జీడిపి వృద్ధి రేటు ఐదు ఆరు శాతానికి పెరిగింది. అదేవిధంగా ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు తొమ్మిది పది శాతం వరకు కూడా జీడిపి వృద్ధి రేటు ఉండేది. అంటే మన దేశ ఆర్థిక వ్యవస్థని ఎంతో ప్రభావితం చేసిన వ్యక్తి Sri Manmohan Singh గారు. కాకపోతే దురదృష్టం ఏంటంటే ఆయన ఒక్కసారి కూడా ప్రజలు ఎలక్షన్లో గెలిపించుకోలేకపోయారు. మన భారతదేశంలో డైరెక్ట్ ఎలక్షన్లో గెలవకుండా ప్రధానమంత్రి అయిన ఏకైక వ్యక్తి Sri Manmohan Singh గారు.